అందరికీ నమస్కారం. శ్రీలత డివోషనల్ ఫ్యాక్ట్స్ ఛానల్కి స్వాగతం. ఈరోజే యోగిని ఏకాదశి. ఎంతో పవిత్రమైన శక్తివంతమైన రోజు. శ్రీ మహావిష్ణువుకు ఎంతో ప్రీతికరమైనటువంటి ఈ యోగిని ఏకాదశి యొక్క మహిమ శ్రీకృష్ణ యుధిష్ఠిర సంవాద రూపంలో బ్రహ్మ వైవర్త పురాణంలో వర్ణించబడింది. ఒక్కసారి పాండవుల్లో పెద్దవాడైన ధర్మరాజు శ్రీకృష్ణుడితో ఇలా పలుకుతాడు. ఓ కృష్ణ జనార్దన పరంధామ, జ్యేష్ఠమాసంలో వచ్చే బహుళ ఏకాదశి పేరు ఏమిటి? ఆ ఏకాదశిని ఎలా ఆచరించాలి? ఆ ఏకాదశి యొక్క గొప్పతనం ఏమిటి? ఇంతకు పూర్వం ఈ ఏకాదశి వ్రతాన్ని ఎవరైనా ఆచరించారా అని వినయంతో అడుగుతాడు ధర్మరాజు. దానికి శ్రీకృష్ణుడు ఇలా సమాధానం చెప్తాడు. ఓ ధర్మనందన, జ్యేష్ఠమాసం బహుళ ఏకాదశిని యోగిని ఏకాదశి అని పిలుస్తారు. ఇది ఎంతో పవిత్రమైన రోజు. ఈ వ్రతాన్ని ఆచరిస్తే మోక్షాన్ని పొందుతారు. భూమిపై మానవుడు చేసిన పాపాలన్నీ నశించి తరువాత జన్మలో అతను పుణ్యాన్ని పొందుతాడు. మరణ అనంతరం స్వర్గంలో 1000 సంవత్సరాలు సుఖాలు అనుభవించి చివరికి శ్రీ మహావిష్ణువు యొక్క సాయుధ్యాన్ని చేరుకుంటాడు. ఈ ఏకాదశి వ్రతాన్ని ఆచరించడం వల్ల మనిషికి జీవితంలో సుఖ సంతోషాలు, శ్రేయస్సు లభిస్తాయి. ఈ ఏకాదశి యొక్క గొప్పతనాన్ని వివరించే కథ ఒకటి ఉంది. ఆ కథను చెప్తాను, శ్రద్ధగా విను అని ఇలా చెప్పడం ప్రారంభించాడు. అలకాపురి నగరానికి ప్రభువు కుబేరుడు. అతను పరమశివభక్తుడు. అతడు నిత్యం శివారాధన చేసేవాడు. అతని దగ్గర హేముడని ఒక యక్షుడు తోటమాలిగా ఉండేవాడు. అతని భార్య విశాలాక్షి. ఆమె అందమైన ఆకారం కలది, ఎంతో సౌందర్యవతి. ఆమె యందు హేమమాలికి అమితమైన వ్యామోహం ఉండటం వల్ల మన్మధుడికి వసుడై ఉండేవాడు. హేమమాలి నిత్యం మానస సరోవరం నుండి పుష్పాలను తెచ్చి శివ పూజార్థమై యక్షరాజగు కుబేరుడికి ఇచ్చేవాడు. ఒకరోజు అతడు మానస సరోవరం నుండి పుష్పాలను తెచ్చినప్పటికీ వాటిని కుబేరుడికి ఇవ్వక భార్య ప్రేమబద్ధుడై ఇంటి నుంచి ఎటో కదలలేకపోయాడు. భార్య యొక్క అందమైన ముఖాన్ని చూస్తూ మానస సరోవరం నుంచి తెచ్చిన పువ్వులను కుబేరుడికి పూజ సమయానికి అందచేయటం మర్చిపోయాడు. భార్య ప్రేమలో పడి ఇంటి దగ్గరే ఉండిపోయాడు. అదే సమయంలో కుబేరుడు శివమందిరంలో పూజ చేస్తూ ఉన్నాడు. పువ్వులు ఎప్పుడు వస్తాయా అని ఎదురు చూస్తూ ఉన్నాడు. హేముని కొరకు కుబేరుడు 6 గంటలు ఎదురు చూశాడు. సమయం మించిపోయినా హేమమాలి తన ఇంటి అందే భార్యతో ఉన్నాడు. పూలు లేకపోవడం వలన శివ పూజ పూర్తి చేయలేకపోయాడు కుబేరుడు.
కాలాన్ని అతిక్రమించినందువలన యక్షరాజైన కుబేరుడికి హేమమాలిపై మిక్కిలి కోపం వచ్చింది. తన సేవకులను పిలిచి హేమమాలి ఎందుకు రాలేదో కారణం తెలుసుకొని రమ్మన్నాడు. దాంతో సేవకులు వెంటనే హేమమాలి ఇంటి దగ్గరకు వెళ్ళి విషయం తెలుసుకొని కుబేరుడితో ఇలా పలికారు. రాజా, హేమాలి తన ఇంట్లోనే ఉన్నాడు. తన భార్యతో స్వేచ్ఛగా కబుర్లు చెబుతున్నాడు అని తెలియజేశారు. వెంటనే కుబేరుడు, యక్షులారా, మీరు త్వరగా వెళ్ళి హేమమాలిని ఉన్నవాడిని ఉన్నట్టుగా నా దగ్గరకు తీసుకురండి అని ఆజ్ఞాపించాడు. దీంతో సేవకులు హేమమాలిని పట్టుకొని తీసుకువచ్చారు. పుష్పాలు తెచ్చే సమయం గడిచిపోయిందని గ్రహించాడు హేమమాలి. దీంతో భయంతో వణుకుతూ, బిత్తర చూపులు చూస్తూ, తడబడుతూ కుబేరుడికి నమస్కారం చేస్తూ ఎదుట నిలబడ్డాడు. హేమమాలిని చూడగానే కుబేరుడికి కోపం ఎక్కువైపోయింది. కళ్ళు ఎర్రబడ్డాయి. పళ్ళు కొరుకుతూ హేమమాలిని గద్దించాడు. ఒరే పాపాత్ముడా, దుష్టుడా, దుర్మార్గుడా, నువ్వు దేవుడి పనిని నిర్లక్ష్యం చేశావు కనుక బొల్లి కుష్టి రోగంతో కూడిన వాడివై బాధపడుతూ భార్యతో శాశ్వతంగా వియోగాన్ని పొందు. ఈ అలకాపురి పట్టణాన్ని వదిలి వెళ్ళిపో, నీచమైన ప్రదేశానికి వెళ్ళు అని శపించాడు కుబేరుడు. ఆ మాటలు విన్న వెంటనే హేమాలి అలకాపురి పట్టణాన్ని వదిలి వెళ్ళిపోయాడు. ఈ విధంగా కుష్టి రోగంతో మిక్కిలి బాధపడుతున్న శరీరాన్ని పొంది మరింత దుఃఖపడుతూ పతనమయ్యాడు. హేమాలి మిక్కిలి భయంకరమైన హిమాలయ పర్వత అరణ్యంలో పడ్డాడు. తినటానికి ఆహారం లేదు, తాగడానికి నీళ్లు లేవు, పగటి అందు సుఖం లేదు, రాత్రిపూట నిద్ర లేదు. మిక్కిలి అలమటిస్తున్నాడు. అతని చెట్ల నీడకు వెళ్తే చలి బాధకు కుష్టి వృణాలు మరింత బాధిస్తున్నాయి. ఎండలోకి వెళితే వేడి తట్టుకోలేక బాధపడేవాడు. ఈ విధంగా ఎన్ని రకాలుగా బాధలు పడుతున్నా కూడా హేమమాలి శివ పూజకు పువ్వులు కోసి సమర్పించేవాడు. దీంతో అతనికి పూర్వజన్మ జ్ఞానం కలిగింది. అతను చేసిన పనికి పశ్చాత్తాపపడుతూ భయంకరమైన అరణ్యంలో అటూ ఇటూ తిరుగుతూ పరమ పవిత్రమైన హిమవత్ పర్వతం ప్రాంతానికి చివరకు చేరుకున్నాడు. హేమమాలి అక్కడ మునిశ్రేష్ఠుడైన మార్కండేయ మహర్షిని చూశాడు. ఆ మహర్షికి బ్రహ్మదేవుడి లెక్క ప్రకారం 7 కల్పాల వరకు ఆయుర్దాయం ఉన్నది. ఆయన ఇప్పటికీ చిరంజీవిగా ఉన్నాడు. ఆ మహర్షి ఆశ్రమం బ్రహ్మదేవుని సభతో సమానంగా ఉన్నది. హేమమాలి ఆయన ఆశ్రమ ప్రాంతానికి చేరుకున్నాడు. పాపకర్మ చేసినవాడు కనుక దూరంగానే నిలబడి మహర్షి యొక్క పాదపద్మములకు నమస్కారం చేశాడు.
అంతటా మార్కండేయుడు హేమమాలిని చూశాడు. కుష్టి వ్యాధితో బాధపడుతున్నాడని గ్రహించాడు. వెంటనే హేమమాలిని దగ్గరకు పిలిచాడు. నీవు ఎందుకు కుష్టి వ్యాధితో బాధపడుతున్నావు? ఏ పాప కర్మ చేశావు? ఎందువల్ల నీకు ఇంతటి అవస్థ లభించింది అని ప్రశ్నించాడు. మార్కండేయ మహర్షి యొక్క ప్రశ్నకు సమాధానంగా హేమమాలి ఇలా సమాధానం చెప్పాడు. నేను యక్షరాజైన కుబేరుడి వద్ద సేవకుడిని. నా పేరు హేమమాలి. ప్రతిరోజు నేను మానస సరోవరం నుంచి పూలు తీసుకువచ్చి కుబేరుడిని చేరుకొని శివ పూజ కోసం సమర్పిస్తూ ఉంటాను. ఒకరోజు నేను నా భార్య మీద వ్యామోహం వల్ల సమయానికి పూలు అందచేయలేకపోయాను. ఆ కారణంగా యక్షరాజైన కుబేరుడు నాపై కోపగించి శపించాడు. నిజంగా జరిగింది ఇంతే అని తన శాప కారణాన్ని వివరించాడు. అందువల్లే నేను ఈ కుష్టి వ్యాధితో బాధపడుతున్నానని తెలియజేశాడు. ఇంకా ఇలా పలికాడు. అంతేకాదు, మహర్షి భార్యతో వియోగాన్ని పొంది బాధపడుతూ మీ ఆశ్రమానికి అదృష్టవశాత్తు చేరుకున్నాను అని అన్నాడు. మహాత్మా, మీ వంటి వారు మనసు సహజంగానే ఇతరులకు ఉపకారం చేయటంలో సమర్థత కలిగి ఉంటారు. నేను పాపం చేశాను అనడంలో ఎటువంటి సందేహం లేదు. కానీ ఈ దీనుణ్ణి ఏదో విధంగా రక్షించి సద్గతి కలుగజేయండి అని ప్రార్థించాడు హేమమాలి. హేమమాలి యొక్క ప్రార్థన విన్న మార్కండేయ మహర్షి ఇలా పలికాడు. నీవు నిజమే చెప్పావు, అబద్ధం చెప్పలేదు. కనుక నీకు శుభాన్ని కలిగించే ఒక వ్రతాన్ని చెప్తాను. ఆ వ్రతాన్ని ఆచరిస్తే నీకంతా శుభమే కలుగుతుంది అని పలికాడు. ఆ వ్రతం ఏమిటంటే, త్వరలో జ్యేష్ఠ బహుళ ఏకాదశి రాబోతుంది. ఆ ఏకాదశి పేరు యోగిని ఏకాదశి. ఎంతో పుణ్యాన్ని కలిగించే పవిత్రమైన రోజు అది. ఆ రోజు నీవు ఉపవాసముండి జాగరణ చెయ్యి. ఆ ఏకాదశి యొక్క పుణ్య ప్రభావం వల్ల నీకు కుష్ఠిరోగం తప్పకుండా నశిస్తుంది. ఇది ముమ్మాటికి నిజం అన్నాడు మార్కండేయ మహర్షి. మహర్షి చెప్పిన మాటలు విన్న హేమమాలి మిక్కిలి ఆనందాన్ని పొంది నేల మీద పడి మహర్షికి సాష్టాంగ నమస్కారం చేశాడు. వెంటనే అతన్ని పైకి లేవదీశాడు మహర్షి. దానితో హేమమాలి పరమానందభరితుడయ్యాడు. మార్కండేయ మహర్షి యొక్క ఆదేశాన్ని పాటించి యోగిని ఏకాదశి వ్రతాన్ని ఆచరించాడు.
ఆ వ్రత ప్రభావం వల్ల అతనికి కుష్టి వ్యాధి నశించింది. అతని శరీరం దివ్యమైన కాంతితో వెలిగిపోతుంది. వెంటనే హేమమాలి తన భార్య దగ్గరకు చేరుకున్నాడు. వారిద్దరూ సుఖంగా జీవించారు అని శ్రీకృష్ణుడు ధర్మరాజుకు వివరించాడు. కాబట్టి ధర్మరాజా, ఈ యోగిని ఏకాదశి ఎంతో పవిత్రమైనది. ఈ ఏకాదశి వ్రతాన్ని ఆచరించిన మానవుడు 88,000 మంది బ్రాహ్మణులకు భోజనం పెట్టిన మహాపుణ్యాన్ని పొందుతాడు. ఈ వ్రతం సమస్త పాపాలను నశింపజేస్తుంది. ఈ యోగిని ఏకాదశి మానవులు చేసిన పాపాలు పోగొట్టి మహాపుణ్య ఫలాన్ని కలిగిస్తుంది. మేరు పర్వతం మందార పర్వతంతో సమానమైన పాపరాశి ఉన్న ఈ ఏకాదశి ప్రభావం వల్ల నశిస్తుంది. విశేషమైన ఈ కథను విన్నా, చదివిన, చెప్పిన, వినిపించిన జన్మల పాపాలు తొలగి కోటి జన్మల పుణ్యం వస్తుంది. సకల శుభాలు కలుగుతాయి. బ్రహ్మ మానసపుత్రుడైన నారద మహర్షి నిరంతరం హరినామ సంకీర్తన చేస్తూ త్రిలోక సంచారం చేసేవాడు. శ్రీ మహావిష్ణువు భక్తుల్లో అగ్రగణ్యుడిగా ముల్లోకాల్లో అందరూ ఆయన్ని గౌరవించేవారు. దాంతో లోకంలో తనను మించిన శ్రీ మహావిష్ణువు భక్తుడు ఎవ్వరూ లేరని గర్వం మొదలైంది నారదుడిలో. అయితే ఆ మాటను సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు నోటని చెప్పించాలని అనుకున్నాడు నారద మహర్షి. అనుకున్నదే తడావుగా వైకుంఠానికి చేరుకున్నాడు. శేషతల్పంపై విశ్రాంతి తీసుకుంటున్న శ్రీ మహావిష్ణువును దర్శించుకొని యథాప్రకారం హరినామ సంకీర్తన ప్రారంభించాడు. శ్రీ మహావిష్ణువు మహా ఆనందంగా నారదుడు సంకీర్తనను అరమూసిన కనులతో పరవణుడై ఆస్వాదించాడు. సంకీర్తన తర్వాత నారదుణ్ణి కుశల ప్రశ్నలు వేశాడు. కుశల ప్రశ్నలు పూర్తయ్యాక నారదుడు తన మనసులోని మాటను బయటపెట్టాడు. దేవా, నాదో చిన్న సందేహం, మీరే దాన్ని తీర్చాలి అంటూ వినయంగా అర్థించాడు. ఏమా సందేహం, సంకోచించకుండా అడుగు అన్నాడు శ్రీ మహావిష్ణువు. అప్పుడు నారద మహర్షి, ముల్లోకాల్లో మిమ్మల్ని కొలిచే భక్తులలో ఎవరు అగ్రగణ్యులు మీ నోటనే తెలుసుకోవాలని అనుకుంటున్నాను అన్నాడు నారద మహర్షి. దానికి శ్రీ మహావిష్ణువు, ఇదేమంత పెద్ద సందేహం, ఇదిగో భూలోకంలో అటు చూడు, అక్కడ కనిపిస్తున్న పొలంలో పని చేసుకుంటున్నాడు ఒక రైతు అన్నాడు. చూశాను ప్రభు అన్నాడు నారదుడు.
అందరికంటే అతడే నా భక్తుల్లో అగ్రగణ్యుడు అన్నాడు శ్రీ మహావిష్ణువు. ఆ మాటలు వినగానే హతాశుతుడైపోయాడు నారదుడు. తన పేరే చెబుతాడనుకుంటే ఎక్కడో మారుమూల గ్రామంలో పొలాన్ని సాగు చేసుకునే రైతు రోజుకి 4-5 సార్లు కంటే శ్రీమన్నారాయణుడిని తలుచుకొని సామాన్యుడు తన భక్తుల్లో అగ్రగణ్యుడని చెప్పడానికి శ్రీమన్నారాయణుడికి మనసు ఎలా వచ్చింది అని మదనపడసాగాడు. నారదుడి అంతర్మదనాన్ని గ్రహించిన శ్రీ మహావిష్ణువు, నారదా, నువ్వే అతడి వద్దకు వెళ్ళు, అతని భక్తి ఏమిటో నీకే తెలుస్తుంది అన్నాడు. ఇదేదో తేల్చుకోవాలి అని అనుకున్నాడు నారద మహర్షి. సరే అంటూ భూలోకానికి చేరుకున్నాడు. నేరుగా ఆ రైతు ముందు ప్రత్యక్షమయ్యాడు. తన ఎదుట సాక్షాత్తు నారద మహర్షి ప్రత్యక్షం కావడంతో ఆ రైతు పరమానందభరితుడయ్యాడు. అయ్యా, శ్రీ మహావిష్ణువు ఎలా ఉన్నారు? వైకుంఠంలో ఆయన క్షేమమేనా? అభాగ్యుడిని, ఎప్పుడో తప్ప ఆయన్ని తలుచుకునే తీరిక ఉండదు నాకు. మీ దర్శనంతో సాక్షాత్తు శ్రీ మహావిష్ణువుని చూసినంత ఆనందం కలుగుతుంది అంటూ నారదుడికి అతిథి మర్యాదలు చేశాడు. నారదుడు తిరిగి బయలుదేరే ముందు, అయ్యా, చిన్న కోరిక అన్నాడు. ఆ రైతు ఏంటో చెప్పమన్నట్టుగా చూశాడు. నారదుడు ఒక కుండలో పాలు తెచ్చి ఇచ్చాడు. ఆ రైతు, అయ్యా, నా కానుకగా ఈ పాలకుండను వైకుంఠానికి తీసుకువెళ్ళు, శ్రీ మహావిష్ణువుకి నివేదించండి అన్నాడు. ఆ రైతు అప్పుడు నారదుడు అదెంత పని అంటూ పాలకుండ తీసుకొని వైకుంఠానికి బయలుదేరాడు. అయితే పాలు ఎక్కడ తొనిగిపోతాయో అనే భయంతో జాగ్రత్తగా కుండను పొదిమి పట్టుకున్నాడు నారద మహర్షి. మొత్తానికి ఎలాగోలా వైకుంఠానికి చేరుకొని శ్రీ మహావిష్ణువును దర్శించుకున్నాడు నారద మహర్షి. రైతు ఇచ్చిన పాలకుండను అందించాడు. దేవా, ఆ రైతుకు ఎప్పుడో తప్ప మిమ్మల్ని తలుచుకునే తీరికే ఉండదట. రోజుకి ఏ 4-5 సార్లు తలుచుకుంటాడట అన్నాడు. ఫిర్యాదు చేసినట్టుగా, ఈ పాలకుండను తెస్తున్నప్పుడు నువ్వు నన్ను ఎన్నిసార్లు తలుచుకున్నావు అని ప్రశ్నించాడు శ్రీ మహావిష్ణువు. ఒక్కసారి కూడా తలుచుకోలేదు. నా దృష్టి మొత్తం పాలకుండపైనే ఉంది. పాలు ఎక్కడ తొనికిపోతాయో అనే ఆందోళనలో నా మనసంతా నిండిపోయింది అని తలదించుకొని బదిలిచ్చాడు. రోజంతా శ్రమిస్తూ ఉన్నప్పటికీ నన్ను మర్చిపోకుండా రోజుకి కనీసం 4-5 సార్లు అయినా తలుచుకుంటున్నాడు కదా రైతు అన్నాడు శ్రీ మహావిష్ణువు. ఆ మాటతో నారదుడు గర్వం నశించింది. ఆ రైతు తనకంటే ఎందుకు గొప్ప భక్తుడో అర్థమైంది నారద మహర్షికి.
ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. వీడియో చూసినందుకు ధన్యవాదాలు. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కింద కామెంట్ బాక్స్లో జై శ్రీకృష్ణ అని కామెంట్ చేసి చెప్పండి. మరొక కొత్త వీడియోతో మీ ముందుంటాను. Thank you for watching.